సొంతంగా వ్యాపారం పెట్టి ఎదగాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే warangal నగరానికి చెందిన కార్తీక్ అనే యువకుడు తన నూతన ఆలోచనతో ఓ వ్యాపారాన్ని మొదలుపెట్టి ముందుకు రాణిస్తున్నారు. యో అనే పేరుతో మొబైల్ రెస్టారెంట్ను ఏర్పాటు చేశారు. తమ వద్ద fluffy omelette, cheese bread omelette, chicken momos, chicken popcorn ఇలా పలు రకాల పదార్థాలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. వీటి ధరలు కూడా రెస్టారెంట్ ధరలతో పోలిస్తే తమ వద్ద తక్కువకే లభిస్తాయని చెప్పారు.
నా పేరు కార్తీక్, నాది warangal. మా గోపాలస్వామి గుడి దగ్గర ఫుడ్ స్టాల్ ఉన్నది. ఒక దగ్గర వర్క్ చేసిన 1 ఇయర్. స్టడీ కూడా అయిపోయింది నాది. సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, చేసిన. గోపాలస్వామి గుడి దగ్గర పెట్టిన. మన దగ్గర bread omelettes, fluffy omelettes, bread ఆమ్లెట్లో varieties ఉంటాయి. 10 వెరైటీస్ ఉంటాయి. Chicken momos, chicken wings, starters ఇవన్నీ దొరుకుతాయి. రెస్టారెంట్లో కాకుండా రీజనబుల్ ప్రైస్ ఉంటాయి మన దగ్గర.
అంటే ప్రైజెస్ ఏ విధంగా?
ప్రైసెస్ అంటే 15 రూపీస్ నుంచి స్టార్ట్, ఏదైనా 15 నుంచి వెళ్ళి 200 దాకా ఉన్నాయి. దగ్గర వర్క్ చేసిన, అక్కడ నేర్చుకున్న తర్వాత ఇక సొంతంగా పెట్టుకోవాలని అనిపించింది. అందుకనే సొంతంగా పెట్టుకున్నా.
ఏర్పాటు చేసుకొని ముందుకు వచ్చింది.
1 lakh ఖర్చు అయిపోయింది ఇది స్టార్ట్ చేయడానికి.
ఎలా?
ఇప్పుడైతే బాగానే నడుస్తుంది.
ఏమేమి ఐటమ్స్ అందుబాటులో?
చికెన్ మామోస్ ఉంటాయి, చికెన్ వింగ్స్ ఉంటాయి, చికెన్ నగెట్స్, పాప్కార్న్, ఎగ్తో వచ్చేటి fluffy omelette, cheese bread omelette.
ధరలు?
ధరలు అంటే 15 నుంచి వెళ్ళి 100 లోపే ఉంటాయి వాటి ధరలు, ఎక్కువ కూడా ఏముండవు.
రోజుకి ఎంత?
రోజుకంటే 5000 వరకు వస్తాయి అట్లా. వీడికి వచ్చిన వాళ్ళు కస్టమర్ ప్రతి ఒక్కరు సాటిస్ఫాక్షన్ అయిపోయి వెయిట్.
warangal. నేను డైలీ రెగ్యులర్ కస్టమర్ లెక్క వస్తా. మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వస్తా. టేస్ట్ బాగుంది, రీజనబుల్ ప్రైస్ బాగుంది.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
ప్రైస్ బాగా తక్కువ ధరలు ఉన్నాయి. బయటనైతే ఈ చికెన్ మామూస్ 200 ప్లేట్ అమ్ముతారు. ఇక్కడ 100 రూపీస్ నుంచే స్టార్ట్స్ ఉంటాయి.
ఏమేమి ఐటమ్స్ అందుబాటులో ఉన్నాయి?
ఇక్కడ chicken momos, chicken wings, chicken nuggets, bread omelettes, fluffy omelette, French fries, aloo spiral.
Taste ఎలా ఉంది?
Taste బాగుంది.